Hello guys, welcome to my channel. Guys, మీకు హెడేక్ వచ్చినప్పుడు కాఫీ టీలు తాగే అలవాటు ఉందా? ఉండే ఉంటుందిలేండి, ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం అదే అలవాటు అయిపోయింది చాలామందికి. అబ్బా హెడేక్ వస్తుంది, తల పగిలిపోతుంది, కాఫీ కానీ టీ కానీ తాగితే నార్మల్ అయిపోతుంది అనే కాన్ఫిడెంట్తో ఉంటారు. ఇంట్లో అయినా సరే, ఈవెన్ మీరు వర్క్ చేసే ప్లేస్లో అయినా సరే వెంటనే కాఫీ తాగేయాలి, అంతే కదా. సో మరి కాఫీ తాగడం వల్ల మనకి హెడేక్ అనేది నార్మల్ అవుతుందంటే అవుతుంది. Why? Because ఈ కాఫీలో ఉండే కెఫెయిన్ మన బ్రెయిన్లో ఉండే బ్లడ్ వెజల్స్ని సన్నగా అయ్యేలా చేస్తుంది. సో ఆ టైంలో మనకి హెడేక్ అనేది నార్మల్ అయిపోతుంది. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు, కానీ ఈ మన కాఫీ అండ్ టీ ఒక హ్యాబిట్ లాగా మారిపోయిన వాళ్ళకి కాఫీ టీ తాగకపోయినా కూడా హెడేక్ వస్తుంది. మరి ఆ టైంలో సొల్యూషన్ ఏంటి? అసలు హెడేక్ ఎందుకు వస్తుంది? మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, హెడేక్ అనేది ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం వల్ల, మన ఐస్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల, వాటర్ ఎక్కువగా తాగకపోవడం వల్ల అండ్ సైనస్ ప్రాబ్లం వల్ల కూడా మనకి హెడేక్ అనేది వస్తుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, కాఫీ టీలు తాగడం అసలే కాదు. మీకు హెడేక్ అనిపించినప్పుడు సఫిషియెంట్గా వాటర్ తాగండి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఐస్కి రెస్ట్ అనేది ఇవ్వండి అండ్ ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేసుకోండి. అలా కూడా తగ్గకపోతే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి.